SC,ST reservation వర్గీకరణపై సుప్రీంకోర్టును హర్షిస్తూ TDP శ్రేణులు చంద్రబాబు నాయుడు, మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ మేరకు శనివారం గోదావరిఖనిలోని టీఎన్టీయూసీ కేంద్ర కార్యాలయంలో TDP నాయకులు అంబేద్కర్, చంద్రబాబు, మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా TDP రాష్ట్ర కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు, ముదిగంటి దామోదర్ రెడ్డి మాట్లాడుతూ జస్టిస్ రామచంద్రరాజు కమిషన్కు అనుకూలంగా తీర్పు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2000 సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ABCD వర్గీకరణ చేసి మాలమాదిగ ఉపకులాలకు 22,000 మందికి ఉద్యోగాలు ఇచ్చి న్యాయం చేసి దేశంలోని దళితులకు న్యాయం జరగాలి అని మందకృష్ణ మాదిగ చేస్తున్న పోరాటానికి నరేంద్ర మోడీ ఇచ్చిన మాట చేయూతగా నిలిచిందని తెలియజేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూలంగా మాట్లాడడం, సుప్రీంకోర్టులో ఆనాడు చంద్రబాబు వేసిన జస్టిస్ రామచంద్రరాజు కమిషన్కు అనుకూలంగా తీర్పు రావడం, అన్ని రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకునే పూర్తి స్వేచ్ఛను 7 సభ్యులతో కూడిన న్యాయమూర్తులు తీర్పునిచ్చారని అన్నారు.
దేశం గర్వించదగ్గ విధంగా ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు గారి సూచనతో ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆ చట్టాన్ని ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది ఏదైతే ఎలక్షన్లలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారంగా గత 3 దశాబ్దాలుగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలను తిరుగుతూ అందరినీ ఏకదాటి మీదకి తీసుకొచ్చినటువంటి మందకృష్ణ మాదిగ కృషి ఈరోజు ఫలించినందుకు మనందరం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులాలకు న్యాయం జరగాలి.
ఏంటి ఆయన వీరేంద్ర వేండు.
ఒక్క ఎస్సీలకే కాదు, అణగారి ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి SC, ST, బీసీలు, రెండో వర్గానికి చెందినటువంటి ప్రతి కులాలకు న్యాయం జరగాలి అనేటువంటి ఈ యొక్క సందర్భాన్ని నారా చంద్రబాబు గారు సూచన మేరకు హైకోర్టు జడ్జి గారు వారందరూ 7 ఏకదాటిగా 6 ఏకపక్షంగా తీర్పునియ్యడంతో ఈరోజు ఆ చట్టం అమలుకి వచ్చింది.
రామగుండం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో యొక్క ABCD వర్గీకరణ పొందుపరిచినటువంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. ఈరోజు ఆ యొక్క ABCD వర్గీకరణ మాదిగ జాతికే కాదు, అనేకమైన అట్టడుగున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ABCD వర్గీకరణ అనేది అందుబాటులో ఉంటుందని, అదేవిధంగా మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మోడీ గారు ఈ యొక్క ఏసీ వర్గీకరణకు వారు స్పందించి ఈ రోజున సుప్రీంకోర్టుని కదిలించినటువంటి ఘనత వారికే దక్కింది. ఈరోజు ABCD వర్గీకరణలో ప్రతి ఒక్క మాదిగ జాతస్తులందరం కూడా గర్వదగ్గబడ్డ విషయం కాబట్టి మా తెలుగుదేశం పార్టీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ రోజున తెలుగుదేశం పార్టీ రామగుండం నియోజకవర్గం తరఫున ప్రతి ఒక్క మాదిగ కులాలందరికీ కూడా మేము వారికి స్వాగతం పలికి శుభాభి అభినందనలు తెలియజేస్తూ జై తెలుగుదేశం.
ఈ కార్యక్రమంలో చిటికెల రాజలింగు, గుండబోయిన ఓదెలు, పెగడపల్లి రాజనర్సు, బెక్కం రవీందర్, నరెడ్డి స్వరాజ్యం, బరిగల కళావతి, చిట్యాల అశ్విని, పాత నర్సింగారావు, సుందిల్ల స్వామి, రామగిరి రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.